నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ముందుగా ఆచార్యుల యొక్క పాదపద్మాలకి మనం సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, నిన్న మిమ్మల్ని అందరినీ అస్సలు కలుసుకోవడం కుదరలేదు కార్యక్రమాల ఒత్తిడి వల్ల. శ్రీ విష్ణు సహస్రనామ నామాల వైభవానికి ఎనభై ఐదో భాగానికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. చక్కగా మనం స్వాగతం పలుకుతూ ఒక్కసారి భగవన్నామ స్మరణతో ముందుకు వెళ్దాం. హే నందనంద గోపాల, ఆనందనంద గోపాల, హే నందనంద గోపాల, ఆనందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల, ఆనందనంద గోపాల, యదునందనంద గోపాల, హే నందనంద గోపాల, ఆనందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల, ఆనందనంద గోపాల, యదునందనంద గోపాల. వైకుంఠముదిలి వ్రేపల్లెకొచ్చి, వ్రేపల్లె వదిలి మా పల్లెకొచ్చి, హే నందనంద గోపాల, ఆనందనంద గోపాల, యదునందనంద గోపాల, హే నందనంద గోపాల ఆనందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల, హే నందనంద గోపాల ఆనందనంద గోపాల. వైకుంఠమొదిలి వ్రేపల్లెకొచ్చి, వ్రేపల్లె వదిలి మా పల్లెకొచ్చి, హే నందనంద గోపాల ఆనందనంద గోపాల, యదునందనంద గోపాల, హే నందనంద గోపాల ఆనందనంద గోపాల, హే నందనంద ఆనందనంద యదునందనంద గోపాల ఆనందనంద గోపాల, యదునందనంద గోపాల. బోల్ లక్ష్మీనారాయణ భగవాన్ की జై, రాజా రామచంద్ర మహారాజ్ की జై, పవనసుత హనుమాన్ की జై. ప్రియ భాగవతోత్తములారా, భగవంతుడు మనకిచ్చిన వరం మానవ జన్మ, గోల్డెన్ గిఫ్ట్. ఈ శరీరం మళ్ళీ మళ్ళీ మనకు దొరుకుతుందా? దొరకదు. విచిత్రాదేహ సంపత్తి ఈశ్వరాయ నివేదితుం పూర్వమేవా కృతా బ్రహ్మన్ హస్తపాదాది సంయుత అంటారు మన పెద్దలు. ఇది ఒక గోల్డెన్ గిఫ్ట్ ఈ శరీరం. విచిత్రాదేహ సంపత్తి ఈశ్వరాయ నివేదితుం పూర్వమేవా కృతా బ్రహ్మన్ హస్తపాదాది సంయుత. గోల్డెన్ గిఫ్ట్ ఈ శరీరం. అందుకేనండి మేము ఈ శరీరాన్ని ఎక్కువ కష్టపెట్టాం అనేవాళ్ళు కొంతమంది ఉంటారు అక్కడక్కడ. మా పెద్దమ్మగారు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేవారు, ఆండాలమ్మగారు.
మా పెదనాన్నగారు ధర్మపత్ని, నాన్న ఒళ్ళు వాడుకుని తిరుగు అనేవారు. ఏమనేవారు? శరీరాన్ని ఒళ్ళు అంటాం కదండి, ఒళ్ళు అలసిపోయిందండి అంటాం. శరీరం అలసిపోయిందని ఎక్కువ అనం. బా ఒంట్లో బాగోలేదండి అంటాం కదండి, ఒంట్లో నీరసంగా ఉందండి అంటూ ఉంటాం కదా. ఒళ్ళు వాడుకుని తిరుగు అంటే అర్థం ఏంటి? సోమరిపోతులా ఉండకుండా ఈ శరీరాన్ని చక్కగా దీన్ని మంచిగా వాడుకో నాయనా అని అర్థం. చాలా అందంగా చెప్పేవారు. ఒళ్ళు వాడుకుని తిరగమ్మా, ఒళ్ళు వాడుకుని తిరుగు నాయనా అంటే ఏమిటో మాకు అర్థమయ్యేది కాదు, ఏమిటా అని. తర్వాత చెప్పారు, ఈ శరీరాన్ని బద్దకించకు, దీంతో చేయవలసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా చెయ్యి నాయనా అని చాలా అందంగా చెప్పేవారు. శాస్త్రం కూడా నాయనా ఇది ఒక గోల్డెన్ గిఫ్ట్, ఈ శరీరం దొరకదు మళ్ళీని, మళ్ళీ వచ్చే జన్మ అంటూ ఉంటుందా ఏమో. మీరు చూసారా? మీరు చూసారా? తెలీదండి. పోనీ పెద్దలు ఎవరైనా చూసారా? ఏమోనండి, మనకి తెలీదు పెద్దగా. మరి ఎలా? అందుకే నాయన దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. మన వాళ్ళు వయసులో ఉన్నప్పుడే సంపాదిస్తారు, నాలుగు రూపాయల డబ్బులు వెనక వేసుకుంటారు. వృద్ధాప్యం శరీరాన్ని మనం అందుకే వయసులో ఉన్నప్పుడు కొంచెం సంపాదించి నాలుగు రూపాయల డబ్బులు వెనకేసుకుని ఆ తర్వాత వృద్ధాప్యంలో ఎవరిని చేయి జాపకుండా ఈ జీవితం ఇలా గడిచిపోతే బాగుండండి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. నాయన ఈ శరీరం గోల్డెన్ గిఫ్ట్. విచిత్రాదేహ సంపత్తి ఈశ్వరాయ నివేదితం పూర్వమేవా కృతా బ్రహ్మన్ హస్తపాదాది సంయుత అంటారు. కనుక నాయన ఈ శరీరంతో చేయవలసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని హాయిగా మనం చక్కగా మంచి పనుల్ని మనం చక్కగా చేసుకుంటూ ముందుకు సాగాలి అని మన పెద్దలు చాలా అందంగా కీర్తిస్తూ ఉంటారు. విష్ణు సహస్రనామంలోకి వెళ్లే ముందు ఒక్కసారి అబ్బా ఒక భక్తుడు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న చెప్పుకుని ప్రశ్నకి ఆన్సర్ చెప్పుకుని ముందుకెళ్దాం. గురువుగారు, కొత్తగా ఉండి పై వినాయక స్వామి బొమ్మ ఉంది, ఉండవచ్చా? అయ్యో రామా, అదృష్టం కదండి. తులసి తులసి కుండీపై వినాయక స్వామి బొమ్మ ఉంది. కుండీపై వినా ఎలాగెలాగా ఇంట్లో తులసి మొక్క పెట్టారు, బాగుంది. తులసి కుండీపై వినాయక స్వామి బొమ్మ ఉంది, ఉండవచ్చా?
అంటే తులసి అంటే తులసి పై భాగంలో ఉందా? మొక్క పెట్టాం తులసి గురు కొత్తగా ఇంట్లో తులసి మొక్క పెట్టాం, బాగుంది. తులసి మొక్క కుండి పై అంటే పై అంటే మీదనుందా? ఎలా అంటే సైడ్కి ఉందా, పైనే ఉందా? వినాయక స్వామి బొమ్మ ఉంది, ఉండవచ్చా అంటే అంటే లేదు అనుకుంటే మీకు అంత డౌట్గా ఉంటే సరే ఆ తులసమ్మ వారిని వేరే వేరే కుండీలోకి మార్చేయండి జాగ్రత్తగాను. లేదు అంటే పైన ఎప్పుడు అలా ఉండదు ఎక్కడాను. మరి మరి మీరు ఎలా పెట్టారో. ఇప్పుడు తులసమ్మ ఉంది, ఇప్పుడు తులసమ్మని చూడండి, మనం తులసమ్మ చూస్తాం చూడండి. ఇగో ఇగో ఇక్కడ ఒక ఇగో ఇది ఒక డబ్బా, ఈ డబ్బా ఈ డబ్బాలో తులసి వేసాము, మరి తులసి ఉంది. మరి ఇంకోటి చూపిద్దాం, ఇంకోటి చూద్దాం చూడండి రండి. తులసమ్మ ఇగో ఇక్కడ ఒక ఇక్కడ ఒక తులసమ్మ ఉంది. ఇదిగో ఇది కుండి, ఇగో ఈ తులసమ్మ కుండి, ఈ తుల ఇది ఇది ఒక చిన్న కుండి కదా, ఇక్కడ ఇందులో తులసమ్మ ఉంది. ఇగో ఇందులో చక్కగా రాధాకృష్ణుని ఇద్దరిని పెట్టారు చక్కగాను. ఇక్కడ ఇగో మన పంచముఖ ఆంజనేయ స్వామి గారు కూడా చక్కగా ఉన్నారు. పోనీ ఓకే, తులసమ్మ ఉంది ఇలాగా, రాధాకృష్ణులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ హాయిగా. ఇలా ఉండొచ్చు. మరి ఎలా ఉంది? పై భాగంలో వినాయకుడు ఉన్నాడు. ఉండొచ్చా అంటే ఎక్కువగా నైంటీ పర్సెంట్ అలా ఉండవు ఎక్కడాను. ఓకే, దాన్ని బట్టి మీరు మీకు కొంచెం డౌట్గా ఉంటే వేరే దాంట్లో తులసమ్మను మార్చండి. ఓకేనా? అంటే తులసమ్మ పైన నెత్తి మీద ఇంకెవరు ఉండరు కదండి. ఎక్కడ తులసమ్మైనా ఒక ఒక కుండీ ఉంటుంది, కుండీ పైనుంచి చక్కగా తులసమ్మ అలా ఉంటుంది అంతే. ఓకేనా? సరే, విష్ణు సహస్రనామంలో మనం ఎనభై ఐదో భాగానికి స్వాగతం. ఆ ఎనభై ఐదో భాగానికి మనం స్వాగతం పలుకుతూ చక్కగా మనం ఎన్నో ఇప్పుడు మనం ఎన్నో శ్లోకంలో ఉన్నాం? ముప్పై ఆరో శ్లోకంలో ఉన్నాం. ఒకసారి స్మరించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్కంద స్కందధరో ధుర్యః వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానుః ఆదిదేవ పురందర. ఇది మనం ముప్పై విష్ణు సహస్రనామంలో ముప్పై ఆరో శ్లోకం. ఇందులో మనం మూడు వందల ముప్పై రెండో నామం గురించి చెప్పుకున్నాం కనుక ఏంటది? ఓం వరదాయ నమః. మరొకసారి చెప్పుకుంటున్నాం, నిన్న చెప్పేసుకున్నాం, అయినా ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఓం వరదాయ నమః, ఓం వరదాయ నమః, అంటే వరం దదాతి ఇతి వరదః అంటే మనకి భగవంతుడు మంచి వరాలను ఇస్తూ ఉంటాడు. చెప్పుకున్నాంగా, భగవంతుడు శ్రీమన్నారాయణుడు కాంచీపురంలో వరదరాజు పెరుమాళ్ళుగా ఆవిర్భవించాడు. వరాలు అసలు మనకి భగవంతుడు మనకి ఎన్నో వరాలు ఇచ్చాడు. మంచి తల్లిదండ్రులను ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి ఫ్యామిలీని ఇచ్చాడు కదా. మంచి మంచి సుగుణాలు కలిగినటువంటి భార్య, ఆనిముత్యాల లాంటి పిల్లలు, పెద్దలు, మనకి కుటుంబ సభ్యులు, పెదనాన్నగారు, చిన్నాన్నగారు, తాతయ్య గారు, మేనమామ, మేనత్త, బాబాయ్, పిన్ని, అన్నదమ్ములు, కజిన్స్, సిస్టర్స్, ఇలాగా ఒక మంచి కుటుంబం మనకి భగవంతుడు ఇచ్చాడు. ఇవన్నీ వరాలే కదా. వీటికి తోడు మంచి స్నేహితుల్ని ఇచ్చాడు, మంచి సన్నిహితుల్ని ఇచ్చాడు, మన క్షేమం కోరే శ్రేయోభిలాషుల్ని ఇచ్చాడు భగవంతుడు. ఇన్ని వరాలు ఇచ్చాడు కదా. భగవంతుడు మనకి ఎన్నెన్ని వరాలు ఇచ్చాడో అడుగడుగునా మనకి వరాలు ఇస్తూనే ఉన్నాడు భగవంతుడు. ఎండలో బాగా అలసిపోయి వచ్చాం, ఎండలో బాగా అలసిపోయి వచ్చాం. చల్లని మంచినీళ్ళు తాగుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందండి. ఆకలేసింది, ఉదయం నుంచి ఏం తినలేదు, రెండున్నర వరకు మే ఎండలో పనిచేసి వచ్చాం. వేడివేడిగా ఇంత చక్కగా అన్నం కలుపుకొని అందులో ఇంత అన్నం చక్కగా పప్పు కమ్మని నెయ్యి వేసుకుని తింటే, లేదా మంచి ఆవకాయ అన్నం తింటే, గోంగూర పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే, లేదా ఒక మంచి గుత్తొంకాయ కూర తింటే, అప్పడాలు వేసుకు తింటే, అంటే భగవంతుడు మనకు మనకి నాలుకకి మంచి రుచిని ఇచ్చాడు. మంచి మంచి రుచికరమైన పదార్థాలు మనం తింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. ఇవన్నీ వరాలు కావా మనకి? ఈ కంటితో ఈ లోకం అంతా చూస్తున్నాం చక్కగా, ఈ ప్రకృతిని అంతటినీ మనం చూడగలుగుతున్నాం. టీవీలో ఎన్నో ప్రోగ్రామ్స్ చూడగలుగుతున్నాం, మంచి సినిమాలు చూడగలుగుతున్నాం, మంచి సీరియల్స్ చూడగలుగుతున్నాం, మంచి గురువుగారు చెప్పే నాలుగు మంచి మాటలు చూడగలుగుతున్నాం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళగలుగుతున్నాం. ఎంత గొప్ప వరం అండి. ఎన్ని వరాలు ఇచ్చాడు భగవంతుడు. దయా సముద్రుడు కదండి. దయగలవాడే వాసుదేవుడు, దయగలవాడే వాసుదేవుడు. భగవంతుడి దయ అంతా ఇంత కాదు కదండి. ఎంత గొప్ప దయండి స్వామి, ఎంత దయా సముద్రుడండి స్వామి.
దయగలవాడే వాసుదేవుడు. చక్కగా భగవంతుడి దయ సామాన్యమైనది కాదండి. కనుక మనకి ఎన్నో వరాలు ఇచ్చాడు భగవంతుడు. తిన్న పదార్థం, తిన్న ఆహారం కూడా హాయిగా జీర్ణం అయిపోతుంది. శుభ్రంగా మనం తింటున్నాం కదా, ఆ తిన్న పదార్థాన్ని జీర్ణం చేసేవాడు కూడా భగవంతుడే కదండి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. మనం తినేటివి, జుర్రేవి, చప్పరించేవి, నమిలి మిరింగేవి, వీటిని అన్నింటినీ కూడా నాలుగు రకాలుగా మనం తీసుకునే ఈ పదార్థాలన్నింటినీ కూడా లోపల జఠరాగ్ని రూపంలో ఉండి స్వామి జీర్ణం చేస్తున్నాడే. ఎంత దయ లేకపోతే మనకి ఇంతకన్నా గొప్ప వరం ఏం కావాలండి?